వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు తనయులు రామ్ మనోహర్ నాయుడు చిన్ని ఆధ్వర్యంలో ప్రసిద్ధి చెందిన ఆలయం శ్రీకూర్మం శ్రీకూర్మనాథ ఆలయం బర్ల సూరమ్మ కుమార్తె బర్ల వరహాలమ్మ యాభై వేల రూపాయలు శ్రీకూర్మం ఆలయ అధికారి నరసిబాబుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వాళ్ళ పిల్లలు, మనవరాళ్ళు, మనవళ్ళు సహకారంతో అందించామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి, జయదేవ్, సంతోష్, మంజు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే చెప్పాలి కదా ఆయన. ఎంత ఇది ఎంత? జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఈనాడు శ్రీకూర్మం ట్రస్ట్కి సుమారు యాభై వేల రూపాయలు ఈ కుటుంబం ఇవ్వడం జరుగుతుంది. ఈవిడి ఈవిడి పేరు చిన్ని వరహాలమ్మ. వాళ్ళ మనవరాలు మనవలు వాళ్ళంతా కలిపి యాభై వేల రూపాయలు శ్రీకూర్మం ట్రస్ట్కి విరాళంగా ఇస్తున్నారు. ఈ సందర్భంగా వా వరాలమ్మ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.